ఓం శాంతి. మురళీ డేట్ 8/5/2024. మధురమైన పిల్లలు, విశ్వంలోని ఆత్మలందరూ ఏమీ తెలియని వారిగా మరియు దుఃఖితులుగా ఉన్నారు. మీరు వారికి ఉపకారం చేయండి. తండ్రి పరిచయాన్ని ఇచ్చి సంతోషంలోకి తీసుకురండి. వారి కళ్ళు తెరవండి. ప్రశ్న: ఏ సెంటర్ అయినా వృద్ధి చెందడానికి ఆధారము ఏమిటి? జవాబు: నిస్వార్థమైన సత్యమైన హృదయంతో చేసే సేవ. మీకు సేవ పట్ల సదా అభిరుచి ఉన్నట్లయితే హుండీ నిండుతూ ఉంటుంది. ఎక్కడైతే సేవ జరగగలదో అక్కడ ఏర్పాట్లు చేయాలి. ఎవరిని అడగకూడదు. అడగడం కన్నా మరణించడం మేలు. అంతా దానంతటదే వస్తుంది. మీరు బయట వారి వలె చందాలు వసూలు చేయకూడదు. అడగడం వలన సెంటర్ వృద్ధి చెందదు. అందుకే అడగకుండా సెంటర్ను నడిపించండి. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఇక్కడ కూర్చున్నారు. ప్రారంభంలో ఏ విధంగా మనము పైనుండి ఇక్కడకు వస్తాము అన్న జ్ఞానం బుద్ధిలో ఉంది. విష్ణు అవతరణ అనే నాటకం ఒకటి చూపిస్తారు. అందులో విమానంపై కూర్చుని కిందకు వస్తారు. అవతారాలు మొదలైన వాటిని ఏవైతే చూపిస్తారో అవన్నీ అసత్యమైనవేనని ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మలమైన మనము వాస్తవానికి ఎక్కడి నివాసులము? పైనుండి ఏ విధంగా ఇక్కడకు వస్తాము? ఏ విధముగా 84 జన్మల పాత్రను అభినయిస్తూ పతితులుగా అవుతాము అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి పవిత్రముగా తయారు చేస్తారు. 84 జన్మల చక్రంలో మేము ఏ విధముగా తిరుగుతాము అనేది తప్పకుండా విద్యార్థులైన మీ బుద్ధిలో ఉండాలి. ఇది స్మృతిలో ఉండాలి. మీరు 84 జన్మలను ఏ విధముగా తీసుకుంటారు అనేది తండ్రియే అర్థం చేయిస్తారు.
కల్పం యొక్క ఆయువుకు ఎక్కువ సమయమును ఇచ్చిన కారణంగా ఇంతటి సహజమైన విషయాన్ని కూడా మనుష్యులు అర్థం చేసుకోరు. అందుకే అంధవిశ్వాసము అని అనడం జరుగుతుంది. ఇతర ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధముగా స్థాపన అవుతాయి అనేది కూడా మీ బుద్ధిలో ఉంది. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడిక చివరిలోకి వచ్చి చేరుకున్నామని మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్తారు. ఈ జ్ఞానము పిల్లలైన మీకే ఉంది. ప్రపంచంలో ఇంకెవరికీ ఈ జ్ఞానము తెలియదు. 5000 సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది అని కూడా అంటారు. కానీ అది ఏమిటి అనేది తెలియదు. తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతల రాజ్యం ఉండేది. కానీ అది ఏమాత్రమూ తెలియదు. మనకు కూడా ఇంతకు ముందు ఏమీ తెలిసేది కాదని మీకు తెలుసు. ఇతర ధర్మాల వారు ఈ విధంగా తమ ధర్మస్థాపకుల గురించి తెలియకుండా ఉండరు. మీరిప్పుడు తెలుసుకుని నాలెడ్జ్ఫుల్గా అయ్యారు. మిగిలిన ప్రపంచమంతటికీ ఏమీ తెలియదు. మనం ఎంత వివేకవంతులుగా అయ్యాము, మళ్ళీ ఇప్పుడు వివేకహీనులుగా ఏమీ తెలియని వారిగా అయిపోయాము. మనుషులై ఉండి లేక నటులై ఉండి కూడా మనకు ఈ విషయాలు ఇంతకుముందు తెలియవు. జ్ఞానం యొక్క ప్రభావం ఎలా ఉందో చూడండి. ఈ విషయాలు మీకే తెలుసు. కావున పిల్లలు లోపల ఎంతగా పులకరించిపోవాలి. ఎప్పుడైతే ధారణ జరుగుతుందో అప్పుడే లోపల ఆ సంతోషము కలుగుతుంది. మనం మొదట్లో ఏ విధముగా వచ్చామో మళ్ళీ ఏ విధముగా శూద్ర కులము నుండి బ్రాహ్మణ కులములోకి ట్రాన్స్ఫర్ అయ్యామో మీకు తెలుసు. ఈ సృష్టి చక్రము ఎలా తిరుగుతుందో మీకు తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవరికీ తెలియదు. లోపల ఈ జ్ఞాన నాట్యము జరుగుతూ ఉండాలి. బాబా మనకు ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తారు. ఈ జ్ఞానము ద్వారా మనం మన వారసత్వాన్ని పొందుతాము.
ఈ రాజయోగము ద్వారా నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా తయారు చేస్తాను అని కూడా వ్రాయబడి ఉంది. కానీ ఏమీ అర్థమయ్యేది కాదు. ఇప్పుడు బుద్ధిలోకి మొత్తం రహస్యమంతా వచ్చింది. మనం శూద్రుల నుండి ఇప్పుడు బ్రాహ్మణులుగా అవుతాము. ఈ మంత్రము కూడా బుద్ధిలో ఉంది. మనమే బ్రాహ్మణులుగా, మళ్ళీ మనమే దేవతలుగా అవుతాము. మళ్ళీ మనమే దిగుతూ దిగుతూ కిందకు వస్తాము. ఎంతగా పునర్జన్మలు తీసుకుంటూ చక్రంలో తిరుగుతూ ఉంటాము. ఈ జ్ఞానం బుద్ధిలో ఉన్న కారణంగా సంతోషం కూడా ఉండాలి. ఇతరులకు కూడా ఈ జ్ఞానం ఎలా లభించాలి? ఎంతగా ఆలోచన నడుస్తూ ఉంటుంది. అందరికీ తండ్రి పరిచయాన్ని ఎలా ఇవ్వాలి? బ్రాహ్మణులైన మీరు ఎంత ఉపకారం చేస్తారు? తండ్రి కూడా ఉపకారం చేస్తారు కదా. ఎవరైతే పూర్తిగా ఏమీ తెలియని వారిగా ఉన్నారో వారిని సదా సుఖవంతులుగా తయారు చేయాలి. వారి కళ్ళు తెరవాలి. సంతోషం కలుగుతుంది కదా. ఎవరికైతే సేవ అభిరుచి ఉంటుందో వారికి ఇది లోపల అనిపించాలి. ఎంతో సంతోషం ఉండాలి. ఆత్మలమైన మనం ఎక్కడ ఉండేవారము? మళ్ళీ పాత్రను అభినయించేందుకు ఎలా వస్తాము? ఎంత ఉన్నతముగా అవుతాము? మళ్ళీ కిందకు ఎలా వస్తాము? మళ్ళీ రావణ రాజ్యం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఇది మీ బుద్ధిలోకి వచ్చింది. భక్తి మరియు జ్ఞానంలో రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. భక్తిని మొదటి నుండి ఎవరు చేశారు? మొట్టమొదట మేమే వచ్చాము, కావున ఎంతో సుఖాన్ని చూసాము. ఆ తర్వాత మేమే భక్తిని చేయడం మొదలుపెట్టాము అని మీరు అంటారు. పూజ్యులు మరియు పూజారుల్లో ఎంతగా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. మీ వద్ద ఇప్పుడు ఎంత జ్ఞానం ఉంది? మరి సంతోషం కలగాలి కదా. మనం ఏ విధముగా 84 జన్మల చక్రంలో తిరిగాము? 84 జన్మలెక్కడా? 84 లక్షల జన్మలెక్కడా? ఇంత చిన్న విషయం కూడా ఎవరి ధ్యాసలోకి రాదు. లక్షల సంవత్సరాలతో పోల్చి చూస్తే ఇవి 1-2 రోజులతో సమానమవుతాయి.
మంచి మంచి పిల్లల బుద్ధిలో ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. కావుననే వారిని స్వదర్శన చక్రధారులని అంటారు. సతయుగంలో ఈ జ్ఞానం ఉండదు. స్వర్గానికి ఎంత మహిమ ఉంది! అక్కడ కేవలం భారతదేశమే ఉండేది. ఏదైతే ఉండేదో అది మళ్ళీ తయారవ్వవలసిందే. బయటకు ఏమీ కనిపించదు. సాక్షాత్కారము జరుగుతుంది. ఈ పాత ప్రపంచము ఇప్పుడు అంతమవ్వనున్నది అని, మళ్ళీ నెంబర్ వారుగా మనం కొత్త ప్రపంచంలోకి వస్తామని మీకు తెలుసు. ఆత్మలు పాత్రను అభినయించడానికి ఎలా వస్తాయి అనేది కూడా మీరు అర్థం చేసుకున్నారు. నాటకంలో చూపించినట్లుగా ఆత్మలేమీ పైనుండి అవతరించవు. ఆత్మలను ఎవ్వరూ ఈ కనుల ద్వారా చూడలేరు కూడా. ఆత్మ ఏ విధంగా వస్తుంది, చిన్న శరీరంలోకి ఏ విధంగా ప్రవేశిస్తుంది, అది చాలా అద్భుతమైన ఆట. ఇది ఈశ్వరీయ చదువు. ఇందులో రాత్రింబవళ్ళు చింతన జరగాలి. మనం ఒకసారి అర్థం చేసుకుంటాము, అనగా దానిని చూస్తాము. ఆ తర్వాత ఇక వర్ణన చేస్తాము. ఇంతకుముందు ఇంద్రజాలికులు ఎన్నో వస్తువులు తీసి చూపించేవారు. తండ్రిని కూడా ఇంద్రజాలికుడు, వ్యాపారి, రత్నాకరుడు అని అంటారు కదా. ఆత్మలోనే జ్ఞానమంతా నిలుస్తుంది. ఆత్మయే జ్ఞాన సాగరముగా ఉంటుంది. పరమాత్మ జ్ఞానసాగరుడు అని అంటారు. కానీ వారు ఎవరు, ఏ విధముగా ఇంద్రజాలికుడు అనేది ఎవరికీ తెలియదు. ఇంతకుముందు మీరు కూడా అర్థం చేసుకునేవారు కాదు. ఇప్పుడు తండ్రి వచ్చి దేవతలుగా తయారు చేస్తారు. లోపల ఎంతటి సంతోషము ఉండాలి. ఒక్క తండ్రే నాలెడ్జ్ఫుల్. వారు మనల్ని చదివిస్తారు కూడా. ఇది కేవలం పిల్లలైన మీకే తెలుసు. రాత్రింబవళ్ళు లోపల ఈ స్మరణ జరుగుతూ ఉండాలి. ఈ అనంతమైన నాటకము యొక్క జ్ఞానాన్ని ఒక్క తండ్రే వినిపించగలరు. దీనిని ఇంకెవ్వరూ వినిపించలేరు. బాబా ఏమైనా చూశారా? అయినా కానీ వారిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. తండ్రి అంటారు, నేను సత్య త్రేతాయుగాల్లోనైతే రాను, కానీ మొత్తం జ్ఞానమంతటినీ వినిపిస్తాను. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. ఎవరైతే ఎప్పుడూ పాత్రనే తీసుకోలేదో వారు ఎలా తెలియజేస్తున్నారు? తండ్రి అంటారు, నేనేమీ చూడను, అలాగే నేను సత్య త్రేతాయుగాలలోకి రాను, కానీ నాలో జ్ఞానం ఎంత చక్కగా ఉందంటే నేను ఒకేసారి వచ్చి మీకు అదంతా వినిపిస్తాను. మీరు పాత్రను అభినయించారు, కానీ మీకు ఏమీ తెలియదు. మరియు ఎవరైతే పాత్రను అభినయించనే లేదో వారు అంతా వినిపిస్తారు. ఇది అద్భుతం కదా. పాత్రధారులమైన మనకు ఏమీ తెలియదు, కానీ తండ్రిలో ఎంతటి జ్ఞానమంతా ఉంది. తండ్రి అంటారు, నేను మీకు అనుభవాన్ని వినిపించేందుకు నేనేమైనా సత్యత్రేతాయుగాల్లోకి వస్తానా? డ్రామానుసారంగా ఏమీ చూడకుండానే, అనుభవం చెయ్యకుండానే మొత్తం జ్ఞానమంతటిని ఇస్తారు. ఇది ఎంత అద్భుతము! నేను పాత్రను అభినయించేందుకు రానే రాను, కానీ మీకు మొత్తం పాత్రనంతటినీ అర్థం చేయిస్తాను. అందుకే నన్ను నాలెడ్జ్ఫుల్ అని అంటారు. తండ్రి అంటారు, ఇప్పుడు మధురాతి మధురమైన పిల్లలు తమ ఉన్నతిని చేసుకోవాలి. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇది ఒక ఆట. మీరు మళ్ళీ ఇదే విధమైన ఆటను ఆడతారు. దేవీ దేవతలుగా అవుతారు. మళ్ళీ అంతిమంలో చక్రము చుట్టి వచ్చి మనుష్యులుగా అవుతారు. బాబాలో ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది అని ఆశ్చర్యపోవాలి కదా. వారికైతే గురువు కూడా ఎవ్వరూ లేరు. డ్రామానుసారంగా ముందు నుండే వారిలో పాత్రను అభినయించాలని అంతా రచింపబడి ఉంది. దీనిని సృష్టి అద్భుతమని అంటారు కదా. ప్రతి విషయము అద్భుతమైనది. కావున తండ్రి కూర్చుని కొత్త కొత్త విషయాలను అర్థం చేయిస్తారు. ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? 84 జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. ఈ రహస్యాన్ని కూడా బాబాయే అర్థం చేయించారు. విరాట రూప చిత్రం ఎంత బాగుంది! ఏ లక్ష్మీనారాయణల లేక విష్ణువు చిత్రాన్ని తయారు చేస్తారు, వారే తాము ఏ విధంగా 84 జన్మల్లోకి వస్తారు అనేది చూపిస్తారు.
మనమే దేవతలుగా, మళ్ళీ మనమే క్షత్రియులుగా, వైశ్యులుగా, మళ్ళీ శూద్రులుగా అవుతాము. ఇది స్మరణ చేయటంలో ఏమైనా కష్టం ఉందా? తండ్రి నాలెడ్జ్ఫుల్, వారు ఎవరి నుండి చదువుకోలేదు. అలాగే శాస్త్రాలు మొదలైనవేవీ కూడా చదవలేదు. ఏమీ చదవకుండానే, ఏ గురువుల వద్దకు వెళ్లకుండానే మొత్తం జ్ఞానమంతటినీ కూర్చుని వినిపిస్తారు. ఈ విధంగా ఎప్పుడూ చూడలేదు. తండ్రి ఎంత మధురమైన వారు! భక్తి మార్గంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మధురమైన వారిగా భావిస్తారు. ఎవరికి ఎవరు అనిపిస్తే వారిని పూజించటం మొదలు పెడతారు. బాబా కూర్చొని అన్ని రహస్యాలను అర్థం చేయిస్తారు. ఆత్మయే ఆనంద స్వరూపము, మళ్ళీ ఆత్మయే దుఃఖ రూపముగా అశుద్ధముగా అయిపోతుంది. భక్తి మార్గంలో మీకు ఏమీ తెలిసేది కాదు. నన్ను ఎంతగా మహిమ చేస్తారు, కానీ ఏమీ తెలియదు. ఇది కూడా ఎంత అద్భుతమైన ఆట! ఈ ఆటనంతటినీ బాబా అర్థం చేయించారు. మెట్ల చిత్రము మొదలైన ఇన్ని చిత్రాలను ఎప్పుడూ చూడలేదు కూడా. ఇప్పుడు చూస్తారు మరియు వింటారు. కావున ఈ జ్ఞానం యథార్థ రీతిగా ఉందని అంటారు కూడా. కానీ కామము మహాశత్రువు. దానిపై విజయాన్ని పొందాలి అని అంటే అది విని చల్లబడిపోతారు. మీరు ఎంతగా అర్థం చేయిస్తారు, అయినా కానీ అర్థమే చేసుకోరు. ఎంత శ్రమించవలసి ఉంటుంది. కల్పపూర్వము ఎవరైతే అర్థం చేసుకున్నారో వారే అర్థం చేసుకుంటారని కూడా తెలుసు. దైవీ పరివారం వారు ఎంతమంది అయితే తయారవ్వవలసి ఉంటుందో వారికే ఇవి ధారణ అవుతాయి. మనం శ్రీమతంపై రాజధానిని స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. ఇతరులను కూడా మీ సమానముగా తయారు చేయండి అని తండ్రి ఆజ్ఞను ఇచ్చారు. తండ్రి ఈ జ్ఞానం అంతటినీ వినిపిస్తున్నారు, మీరు కూడా వినిపిస్తున్నారు. కావున తప్పకుండా ఈ శివబాబా రథము కూడా వినిపించగలరు కదా. కానీ వారు స్వయాన్ని గుప్తము చేసుకుంటారు. మీరు శివబాబానే స్మృతి చేస్తూ ఉండండి. వీరినైతే మహిమ కూడా చేయకూడదు. సర్వుల సద్గతిదాత మాయా సంకెళ్ల నుండి విడిపించేవారు ఒక్కరే.
తండ్రి ఏ విధముగా కూర్చుని మీకు అర్థం చేయిస్తారు? ఇది పిల్లలైన మీకు తప్ప ఇంకెవరికీ తెలియనే తెలియదు. రావణుడు ఎవరు అనేది కూడా మనుషులకు తెలియదు. ప్రతి సంవత్సరము కాలుస్తూనే ఉంటారు. దిష్టి బొమ్మ అనేది శత్రువుదే తయారు చేయటం జరుగుతుంది కదా. రావణుడు భారతదేశానికి శత్రువని, అతను భారతదేశాన్ని ఎంతో దుఃఖితముగా నిరుపేదగా చేశాడని ఇప్పుడు మీకు తెలిసింది. అందరూ పంచవికారాల రూపీ రావణుని పంజాలో చిక్కుకొని ఉన్నారు. ఇతరులు కూడా రావణుడి నుండి ఎలా విడిపించాలి అని పిల్లలకు లోలోపల అనిపించాలి. సేవ జరిగే అవకాశం ఉంటే ఏర్పాట్లు చేయాలి. సత్యమైన హృదయంతో నిస్వార్థ భావముతో సేవ చేయాలి. బాబా అంటారు, అటువంటి పిల్లల హుండీని నేను నింపుతాను. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. సేవ చేసే మంచి అవకాశం ఉంటే అందులో అడగవలసిన అవసరం కూడా ఉండదు. సేవ చేస్తూ ఉండండి అని తండ్రి చెప్పేశారు కదా. కానీ ఎవరి నుండి ఏమీ అడగకండి. అడగడం కన్నా మరణించడం మేలు. దాని అంతటదే మీ వద్దకు వచ్చేస్తుంది. అలా అడగడం వలన సెంటరు అంతగా వృద్ధి చెందదు. ఏమీ అడగకుండానే మీరు సెంటర్ను నడిపించండి. దాని అంతటదే అంతా వస్తూ ఉంటుంది. అందులో శక్తి ఉంటుంది. ఏ విధంగా బయటవారు చందాలు పోగు చేస్తారో మీరు అలా చెయ్యకూడదు. మనుషుల్ని ఎప్పుడూ భగవంతుడని అనరు. జ్ఞానము బీజం వంటిది. బీజరూపుడైన తండ్రి కూర్చుని మీకు జ్ఞానాన్ని ఇస్తారు. బీజమే నాలెడ్జ్ఫుల్ కదా. ఆ జడబీజమైతే వర్ణన చెయ్యలేదు. మీరు వర్ణన చేస్తారు. మీరు అన్ని విషయాల్ని అర్థం చేసుకోగలరు. ఈ అనంతమైన వృక్షము గురించి ఎవ్వరూ అర్థం చేసుకోరు. అనన్యులైన పిల్లలైన మీకు తెలుసు, నెంబర్ వార్ పురుషార్థానుసారంగా మాయ కూడా శక్తివంతమైనదని తండ్రి అర్థం చేయిస్తారు. కొంత సహించవలసి ఉంటుంది కూడా. ఎంత కఠినమైన వికారాలు ఉన్నాయి. మంచి మంచి సేవ చేసేవారికి కూడా నడుస్తూ నడుస్తూ ఈ విధముగా మాయ చెంపదెబ్బ తగులుతుంది. మేమైతే పడిపోయామే అని అంటారు. మెట్లను పైకి ఎక్కుతూ ఎక్కుతూ కింద పడిపోతారు.
అప్పుడు చేసుకున్న సంపాదనంతా అంతమైపోతుంది. దండనైతే తప్పకుండా లభించాలి. తండ్రితో ప్రతిజ్ఞ చేస్తారు. రక్తంతో కూడా రాసి ఇచ్చారు. అయినా కానీ మాయమైపోయారు. బాబా పక్కా చేయడానికి చూస్తారు కూడా. ఇన్ని యుక్తులు చేస్తున్నా కూడా మళ్ళీ ప్రపంచం వైపుకి వెళ్ళిపోతారు. ఎంత సహజముగా అర్థం చేయిస్తారు. పాత్రధారులు తమ పాత్రనే స్మరిస్తూ ఉండాలి. తమ పాత్రను ఎవరైనా మర్చిపోగలరా? తండ్రి అయితే ప్రతిరోజు రకరకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు కూడా ఎంతోమందికి అర్థం చేయిస్తారు. అయినా కానీ మేము బాబాకు సమ్ముఖంగా వెళ్ళాలి అని అంటారు. తండ్రిదైతే అద్భుతము. వారు రోజు మురళిని వినిపిస్తారు. వారు నిరాకారుడు. వారికి నామ రూప దేశ కాలాలైతే లేవు. మరి మురళిని ఎలా వినిపిస్తారు అని ఆశ్చర్యపోతారు. మళ్ళీ పక్కా అయ్యి వస్తారు. ఇటువంటి తండ్రి వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చారు. వారిని కలుసుకోవాలి అని మనసు కలుగుతుంది. ఈ పరిచయంతో వచ్చి కలుసుకున్నట్లయితే తండ్రి నుండి జ్ఞానరత్నాలను ధారణ చెయ్యగలుగుతారు. శ్రీమతాన్ని పాలన చెయ్యగలుగుతారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేసి సంతోషంలో పులకరించిపోవాలి. అద్భుతమైన జ్ఞానాన్ని మరియు జ్ఞానదాతను స్మరిస్తూ జ్ఞాన డ్యాన్స్ చేయాలి. రెండో పాయింట్, మీ పాత్రను మాత్రమే స్మరించాలి, ఇతరుల పాత్రను చూడకూడదు. మాయ చాలా శక్తివంతమైనది, అందుకే జాగ్రత్తగా ఉండాలి. మీ ఉన్నతిలో నిమగ్నమై ఉండండి. సేవ పట్ల అభిరుచి కలిగి ఉండండి. వరదానము, మంచితనంపై ప్రభావితులయ్యేందుకు బదులుగా దానిని స్వయంలో ధారణ చేసే పరమాత్మ స్నేహి భవ.
మంచితనంపై ప్రభావితులయ్యేందుకు బదులుగా దానిని స్వయంలో ధారణ చేసే పరమాత్మ స్నేహీభవ. వరదానం యొక్క వివరణ: ఒకవేళ పరమాత్మ స్నేహిగా అవ్వాలంటే దేహాభిమానపు ఆటంకాలను చెక్ చేసుకోండి. వీరు చాలా మంచివారు, అందుకే కాస్త దయ కలుగుతుంది అని కొంతమంది పిల్లలు అంటారు. కొందరికి కొందరి శరీరాల పట్ల మోహం కలుగుతుంది. కొందరికి కొందరి గుణాలు లేక విశేషతల పట్ల మోహం కలుగుతుంది. కానీ ఆ విశేషతను లేక గుణాన్ని ఇచ్చింది ఎవరు? ఎవరైనా మంచిగా ఉంటే ఆ మంచితనాన్ని ధారణ చెయ్యండే కానీ ఆ మంచితనానికి ప్రభావితులవ్వకండి. అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అవ్వండి. అటువంటి ప్రియమైన వారు అనగా పరమాత్మ స్నేహి పిల్లలు సదా సురక్షితంగా ఉంటారు. స్లోగన్: సైలెన్స్ శక్తిని ఇమర్జ్ చేసినట్లయితే సేవ యొక్క వేగం తీవ్రతరం అవుతుంది. సైలెన్స్ శక్తిని ఇమర్జ్ చేసినట్లయితే సేవ యొక్క వేగం తీవ్రతరం అవుతుంది. ఓం శాంతి.